Audio Jungle. Audio Jungle.
நம்ம ஒன்றும் அன்னிக்காத எப்படி எடுத்துன்னு போவோம் அதெல்லாம் அப்புறம் என்னத்துக்கு நல்ல மனுஷனுக்கு சுத்தாம ஒன்றும் தப்பு ஒன்றும் இல்லை.
నెల్లూరులోని మిగతా నా తోటి డాక్టర్స్ అందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు.
చాలు కదా, బయట వచ్చేసింది కాబట్టి.
ఓకే ఓకే.
నమస్కారం, నేను doctor Sudarshan Reddy, vascular surgeon, Nellore vascular centre. రక్తనాళాలు, రక్త ప్రసరణకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ క్లినిక్ నెల్లూరులో మొట్టమొదటిది ప్రారంభించి సంవత్సరం అయిన సందర్భంగా మొదటి వార్షికోత్సవం పురస్కరించుకొని ఈ వారం రోజులు అంటే ఇరవై తొమ్మిది జూన్ నుంచి ఐదు జూలై వరకు ఈ వారం అంతా ఉచితంగా ఓపీ చూడబడును. ఉదయం పది నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. అలాగే స్కాన్పై ఇరవై పర్సెంట్ రాయితీ కలదు. రక్త పరీక్షలపై యాభై పర్సెంట్ వరకు రాయితీ కలదు. రక్త ప్రసరణ సమస్యలు కలవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఫర్దర్ ఎంక్వైరీకి ఏమైనా కాంటాక్ట్ నెంబర్ చెప్పగలుగుతారా?
నేను చెప్తే ఏం బాగుంటుంది సార్?
మీ అంటే మీ నెంబర్ ఏమైనా ఉంటే దాని సార్ దాని నెంబర్ ఇచ్చేస్తాను.
మీరు అది ఫోటో తీసుకోండి.
ఓన్లీ మెడిసిన్స్ అట్లాంటివి ఏం లేదు కదా సార్?
లేదు సార్, ఇవి మాత్రమే.
ఓన్లీ ఇది డాక్టర్స్ డే సందర్భంగా అభినందనలు తెలియజేయండి, అది చెప్పండి.
మళ్ళీ డాక్టర్లకు శుభాకాంక్షలు.
అది అంటే మేము డాక్టర్స్ ఇంకా
ఆ, తోటి doctors sir.
So doctors day అనేది
వద్దులేండి సార్, అదే ప్రేక్షకులకు చెప్పలేం కదా, డాక్టర్స్గా చెప్పాల్సి ఉంటుంది. అది వద్దులేండి, కట్ చేసాను.
డాక్టర్స్ డేకి జనరల్గా మేము ఈరోజు బయట తీసుకున్నాం అనమాట. అంటే స్పందన, డాక్టర్ వృత్తిని ఎందుకు ఎంచుకున్నారు, సో ఆ సేవ చాలా అద్భుతంగా ఉంటుంది, పది మందికి సేవ చేస్తున్నాం అనే వింగ్లో వాళ్ళు చెప్పారనమాట. అట్లా డాక్టర్ వృత్తి.